ఎలక్షన్స్ తర్వాత నెల్లూరు నగరంలోకి వచ్చిన కొన్ని శక్తులు ఈరోజు అన్నీ మేమే, జనసేన పార్టీ అంటే వాళ్ళు కాదు మేము అని చెప్పి ఈరోజు కొన్ని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈరోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం. కొత్తగా వచ్చిన నాయకులందరూ మీకు మీరుగా నామినేటెడ్ పోస్టు కానీ తర్వాత ఇంకేదైనా కానీ మీరు తీసుకునే ముందర ఎవరి ఎంగిలి కూడు మీరు తింటున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మేము ఒక్కసారి కోరుకుంటున్నాం. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. ఎవరైతే అనుకునేది చేస్తే ఆ కర్మ సిద్ధాంతం దానికి తగ్గట్టుగానే వస్తుంది. కాకపోతే కొంచెం సమయపాలన, మీలాగా అధికారం వస్తే మేము ఇక్కడికి రాలేదు, రేపు అధికారం పోయినా మేము అది ఇక్కడే ఉంటాం. మా చచ్చేదాకా జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ సిద్ధాంతాల కోసమే. ఖచ్చితంగా పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక స్థిరమైన నిర్ణయం తీసుకుంటారు. పార్టీ ముందరకు పోతుంది, పలానా వ్యక్తితో మీరు పనిచేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తే మేము ఖచ్చితంగా ఎవరు వెనకాల పోయేదానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి, అన్నా మీరు మీ మీద నెల్లూరు జిల్లాలో ఒక నిందొచ్చింది, దయచేసి దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ చేస్తే జనసేన పార్టీకి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని ప్రస్తావించడం జరిగింది.
ఏదైతే గత 5 సంవత్సరాలు ఇళ్లలోంచి బయటికి రాకుండా జనసేన ముసుకేసుకొని వైసీపీ కార్యకర్తలకి నాయకులకి పనిచేసి ఈరోజు రెండో వర్గంగా కూటమి గెలిచిన తర్వాత బయటికి తీసుకుని వచ్చి వాళ్ళందరి చేత అనేక విధాలుగా నన్ను ఇబ్బందులు పెట్టే విధంగా ఏదైతే మాకు శకునిలాగా వచ్చినటువంటి వ్యక్తి అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఆయన తొత్తులను పెట్టుకొని ఇబ్బందులు పెట్టే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అధిష్టానాన్ని కూడా మేము తెలియజేశాం. గత 5 సంవత్సరాలు ఎవరైతే జనసేన జెండా పట్టుకొని వైసీపీని ఎదిరించి నిలబడ్డారో వాళ్ళందరికీ కూడా ఉమ్మడిగా మేమందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని మీడియాపూర్వకంగా తెలియజేస్తూ, మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వర్గం, పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేస్తాం. నీటి మీద బుడగలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటి గురించి మేము పట్టించుకోం. అవి రావడం పోవడం జరుగుతూ ఉంటుంది.
మీ మీ పార్టీలో ఏమైనా లుకలుకలు, మీ గొడవలు మీ ఏమంటే బయట చూసుకోండి, నేనైతే మీకు పని చేయను, జనసేన పార్టీకి సంబంధించిన ఏ పని నా దగ్గర తీసుకురావద్దని కరాఖండిగా చెప్పారు. 5 ఏళ్ళు మీ నోటితోనే మీరు చెప్పారు, ఇది బెస్ట్ ఆత్మకూరు బాగా పనిచేసింది వైసీపీ గవర్నమెంట్లో అని చెప్పారు. మరి ఈరోజు వెళ్ళిపోమంటున్నారు, కారణాలు ఏంటి? నీకు ఇష్టమైతే పార్టీలు ఉండు, లేకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో, ఇంతే. నెల్లూరు జిల్లాలో నేనేం చెప్తే అది జరగాల్సిందే కరాఖండిగా చెప్పారు. ఈ పైచిలుకు మాకు రావాల్సింది ఈ అజయ్ గారి నాయకత్వంలో మాకు రాకుండా పోయాయి. ఈరోజు నేను అజయ్ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీ ఆధ్వర్యంలో ఆత్మకూరు జనసేన పార్టీని భూస్థాపితం చేయదలుచుకున్నారా? ఆత్మకూరు జనసేన పార్టీని జనసైనికులు ఎన్నికి మేలు చేయదలుచుకున్నారా?
మీరే చెప్పాలని చెప్పి అజయ్ గారిని ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఈరోజు జీరో, ఆత్మకూరు నియోజకవర్గం జీరో. ఏ జనసేన కార్యకర్త కానీ ఏం చేశారు చెప్పమని చెప్పండి. ఎవరైతే ఈ 5 ఏళ్ల కాలం వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ల కాలం పార్టీకి దూరంగా ఉన్నారో లేదా అధికారం వచ్చిన తర్వాత వచ్చారో వాళ్ళని దగ్గర తీసుకుని ఒక కొత్త గ్రూప్ తయారు చేశాడు. చదలవాడ హరీషు, మృదుల ఆయన బంధువులు, వాళ్ళు కాబోయే ఇన్ఛార్జీలు, వాళ్ళతో పనిచేస్తేనే మీకు పదవులు ఉంటాయి, వాళ్ళతో పనిచేస్తేనే మీకు పనులు ఉంటాయి అని చెప్పి వాళ్ళని హైలైట్ చేస్తే మొదలుపెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ గారు నియమించిన ఇన్ఛార్జ్ అంటే మీకు విలువ లేదా? పవన్ కళ్యాణ్ ఆదేశాల మీద మీకు విలువ లేదా? మీరు సపరేట్గా ఇంకో సెక్షన్ తీసుకొచ్చి మా మీద రుద్దుతారా? ఇప్పటికైనా వేములపాటి అజయ్ కుమార్ మీద కోరుకునేది అంటే మీ మీద ఇప్పటికీ మాకు గౌరవం ఉంది. జనసేన పార్టీ బాగుపడే విధంగా, జన సైనికులకు మంచి చేసే విధంగా మీరు ప్రవర్తించండి. మీకు ఆయనకి చేతులు నమస్కరిస్తూ నిర్ణయించుకుంటున్నాను.
జనసేన పార్టీ నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక డిస్టర్బెన్స్ని క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి డిస్టర్బెన్స్ అన్నింటినీ క్లారిఫై చేసి మా కార్యకర్తలకి, మా జనసైనికులకి అందరికీ జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న చిన్న డిస్టర్బెన్స్కి మనం ఇబ్బంది పడకుండా మన జనసేన పార్టీని బలపరుచుకొని పవన్ కళ్యాణ్ గారి వెంట నడవాలని చెప్పి మేము ఈ మీటింగ్లో నిర్ణయించుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఈరోజు ఇలాగా జనసేన పార్టీలోనే పెద్దలు విభజించు పాలించు అనే సూత్రం వీళ్ళు పాటిస్తున్నట్టున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో పెద్దలు ఒకసారి పునఃసమీక్షించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాను.
మేమేంటి, ఆ పరిస్థితి ఏంటి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ఏ రోజు అనుకోలేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు అనే విషయం మాత్రం చాలా క్లియర్గా తెలుసు. ఉన్నోళ్ళని పీకేస్తారనేసి ప్రాపగండా చేసుకుంటా పార్టీని నిర్వీర్యం చేసే విధంగా మాత్రం ఏ ఒక్కరు పనిచేయొద్దు.
ఇప్పటి వరకు జరిగిన అందరిలో మేము అఫీషియల్సము. చిరంజీవి అవతకు సంబంధించిన ఒక వ్యక్తి 2 లక్షలు డబ్బులు ఆశ చూపించి 2 కేసులు నా మీద పెట్టించడం జరిగింది. ఆ కేసుల విషయం ప్రతి నెలకు ఒకసారి నేను కోర్టుకు పోయి వాయిదా కట్టండి వస్తున్నాను. నిజంగా అది నాకు చాలా బాధాకరమైన విషయం. సొంత పార్టీలో ఇచ్చిన గిఫ్ట్ అని నేను అనుకుంటున్నాను. 2 లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 2 లక్షలు అడిగిన దానికి సాక్ష్యం గునుగోలు కిషోరు. స్త్రీలను గౌరవించడం నేర్చుకోవాలని కొంతమంది జన సైనికులకు నేను తెలియజేసుకుంటున్నాను.
ఎవరైతే పెద్ద మనుషులుగా ఉన్నారో ఆ పెద్ద మనుషులు వెనకేసుకొని వచ్చే మనుషులు తప్పుతాగి బండబూతులు తిట్టడం జరిగింది. అది కూడా నేను అజయ్ సార్కి విన్నవించుకోవడం జరిగింది. ఇప్పుడు దాకా మాకైతే న్యాయం అయితే జరగలేదు. ఈ అడుగులు మడుగులు ఒత్తితేనే మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే నామినేటెడ్ ఇస్తున్నామని చెప్పి అదే విధంగా ఇవ్వడం జరిగింది. బట్ అజయ్ సార్ ఉన్నారు, అజయ్ సార్ గారు వచ్చారు. అజయ్ సార్ గారు గతంలో నారాయణ సార్ కోసం చేయలేదు, రామనారాయణ రెడ్డి సార్ కోసం చేయలేదు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళ కోసం చేయలేదు. కానీ ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత నేను చెప్పిన వాళ్ళకి మాత్రమే మీరు పని చేయాలంటున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాను. పెద్దలు పెద్దలు అంటే ఆ పెద్దలే మాకు మొత్తుతున్నారు.
పార్టీని నమ్మి ఈ రోజున ఎంతోమంది జనసేన పిల్లలు కూడా వాళ్ళ కుటుంబాలని బిడ్డలను వదిలేసి మా వెనకాల తిరుగుతుంటే వాళ్ళకి న్యాయం జరగకుండా ఈ రోజున మీరు నిన్నగాక ముందు వచ్చిన వాళ్ళకి, మీకు చప్పట్లు కొట్టే వాళ్ళకి, మీ కాళ్ళకి అడుగులు మడుగులు వాళ్ళకి పదవులు ఇస్తే కష్టపడిన వాడికి ఎక్కడ వస్తుంది నమ్మకం, ఎక్కడ వస్తుంది? జనసేన పార్టీ జిల్లాలో ఎలా బలోపేతం అయింది? ఇంకా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ విచ్ఛిన్నం అయిపోతుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover cancer institute, NH 5, Chintareddypalem cross road, Nellore.